అందరికీ నమస్కారం. నేను మీ హిమశంకర్. ప్రజోపకారిక కార్యక్రమాల్లో భాగంగా మీ ఆరోగ్యం మా బాధ్యత అనే ఒక కొత్త క్యాంపెయిన్ ని నేను ఈ రోజు నుంచి మార్కెట్లోకి తీసుకెళ్లడం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రతి ఒక్కరికి కూడా మనకి అవయవాల్లో వచ్చే రోగాల మీద అవగాహన లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అందులో భాగంగా మీ ఆరోగ్యం నా బాధ్యతతో పాటు మీ ఆరోగ్యం మీ బాధ్యత అని గుర్తు చేయడం కోసం రోజుకో వ్యాధి మీద నేను ఒక వీడియో అనేది రిలీజ్ చేయడం జరుగుద్ది. దానిపై మీకు ఎటువంటి విచారణలు ఉన్నా నాకు వాట్సాప్ ద్వారా కానీ ఫేస్బుక్ ద్వారా కానీ మీరు తెలియజేస్తే కొద్ది నిమిషాల వ్యవధిలోనే ఆ వ్యాధి యొక్క ఇబ్బంది గురించి కానీ లేదా ఆ వ్యాధి నిర్మూలించే ఆ, శైలి గురించి కానీ మీకు అప్డేట్ చేయడం జరుగుద్ది. అలాగే మీకు ఫలానా వ్యాధి గురించి అవగాహన కావాలి అనుకుంటే నేను ఎట్టి పరిస్థితుల్లో ఆ నెక్స్ట్ అప్కమింగ్ డేస్ లో మీకు దాని గురించి పూర్తి అవగాహన కల్పించడం జరుగుద్ది. ఇది కంప్లీట్ గా ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించడం కోసం చేసే కార్యక్రమమే. ఇందులో ఎటువంటి ఆ, మొహమాటాలు పడకుండా మీరు నా వాట్సాప్ కానీ, నా ఫేస్బుక్ కానీ, నా ఇన్స్టాగ్రామ్ కానీ మీరు కామెంట్ రూపంలో కానీ మెసెంజర్ రూపంలో కానీ మీరు తెలియజేస్తే నేనే మిమ్మల్ని అప్రోచ్ అవుతాను. మీకు కావాల్సిన సహాయ సహకారాలు అందించి మిమ్మల్ని ఆరోగ్యంగా ఉంచడమే నా బాధ్యతగా తీసుకుంటాను. ధన్యవాదాలు.